ప్రకాశం జిల్లా చీమకుర్తి మండలంలో 400 ఎకరాల ప్రభుత్వ భూమిలో అక్రమ గ్రానైట్ తవ్వకాలకు సంబంధించిన కేసులో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు స్పందించింది. ఈ భూములను తక్షణమే ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని, ఎన్నిసార్లు అధికారులకు విన్నవించుకున్నా ఎవరూ స్పందించలేదని, దీనిపై తగిన ఉత్తర్వులివ్వాలని పిటిషనర్ కోరారు. రెవెన్యూ, మైనింగ్ అధికారులు కుమ్మక్కై కోట్లాది రూపాయలు ప్రభుత్వానికి నష్టం కలిగించే విధంగా ప్రవర్తిస్తున్నారని ప్రముఖ న్యాయవాది జడ శ్రావణ్ కుమార్ పిటిషనర్ తరపున వాదనలు వినిపించారు. ప్రభుత్వం ఇచ్చిన అసైన్మెంట్ పట్టాలను కూడా గ్రానైట్ యజమానులు వదలలేదని ఆయన వాదించారు. ఇన్ని వందల ఎకరాలు ఆక్రమణలో ఉంటే అధికారులు ఏం చేస్తున్నారని హైకోర్టు ప్రభుత్వాన్ని ప్రశ్నించింది. పిటిషనర్ ఇచ్చిన అర్జీపై తక్షణమే విచారణ జరిపి నివేదికను తమ ముందు ఉంచాలని అత్యున్నత న్యాయస్థానం ఆదేశించింది. ప్రతివాదులందరికీ నోటీసులు జారీ చేస్తూ తదుపరి విచారణను 4 వారాలకు వాయిదా వేస్తూ హైకోర్టు ఉత్తర్వులిచ్చింది. చీమకుర్తికి చెందిన Jaya Minerals, Hamsa granite, NV exports, Manikanta granite, Krishnasai granite, Vasavi granites తదితర కంపెనీలు కోట్లాది రూపాయల ప్రభుత్వ భూముల్లో గ్రానైట్ తవ్వకాలు చేపట్టాయని ప్రకాశం జిల్లాకు చెందిన పులిపాటి హేబేలు హైకోర్టులో వ్యాజ్యం వేశారు.